నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజైతే వెనీలా కూల్ కేక్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా, ఫ్లఫీగా, చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో మీకు అర్థమయ్యే విధంగా ఎవరు ఫస్ట్ టైం కేక్ తయారు చేయాలనుకున్నా ఎటువంటి ఇబ్బంది పడకుండా చక్కగా ఈ ప్రాసెస్ని అయితే ఒక్కసారి చూసి ఫాలో అవ్వండి. డెఫినెట్గా బాగా చేస్తారు. చాలా చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను మీకు అర్థమయ్యే విధంగానే చూపిస్తాను ఈ వీడియో ద్వారా. ఇప్పుడైతే మనం ఈ వెనీలా కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 3 గుడ్లు తీసుకోవాలండి. అలాగే 1 కప్ మైదాని నిండా తీసుకొని ఈ విధంగా మెజర్ చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. సేమ్ అదే కప్పుతో షుగర్ పౌడర్ని కూడా నిండా తీసుకొని ఈ విధంగా మెజర్ చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా ఇలా మెజర్ చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. 1 టీ స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ ఈ విధంగా మెజర్ చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. అలాగే 1/4 కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ అండి, వాడని నూనె వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వచ్చేసి వెనీలా ఎసెన్స్. బేకింగ్ పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా సెంటర్లో పెట్టుకొని చక్కగా లాస్ట్లో ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది వస్తుంది. తర్వాత ఇందులో ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని కేక్ మౌల్డ్కి ఇలాగ అప్లై చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకొని సిమ్లోని ప్రీ హీట్ చేసుకోండి 10 నిమిషాలు. గుడ్లని ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బీటర్ తోటి low to high, medium to high పెట్టుకొని ఈ విధంగా పీక్స్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. తర్వాత షుగర్ పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ని కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. షుగర్ అనేది బాగా కరగాలన్నమాట. తర్వాత ఇందులోని మనం ముందుగా తీసుకున్న మైదాలోని half teaspoon cooking soda, 1 teaspoon baking పౌడర్ని అంతటిని వేసుకొని ఈ విధంగా జల్లించుకున్న తర్వాత కేక్ బీట్ చేసుకున్న దాంట్లో కొంచెం కొంచెంగా మైదాన్ని వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. అంతేనండి. ఇప్పుడు ఇందులోని కూడా 1 టీ స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకున్న తర్వాత కేక్ మౌల్డ్లో వేసుకొని 3-4 టైమ్స్ ట్యాప్ చేసేసుకొని దీన్ని కడాయిలో పెట్టేసుకున్న తర్వాత సిమ్లోనే 30 to 35 minutes లేదా 40 మినిట్స్లో మనకి బేక్ అయిపోతుందండి. అదేవిధంగా 1 కప్పు ట్రాపోలైట్ విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకున్నానండి. మీకు నచ్చిన బ్రాండ్ దేన్నైనా తీసుకోవచ్చు. ఇది కూలింగ్లోనే ఉండాలండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 1 అవర్ ముందే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మనకి ఈ విధంగా స్టిఫ్ పీక్స్ వచ్చేలాగా చక్కగా తయారైపోతుంది. హై టు లో టు ఇలా మీడియం టు అడ్జస్ట్ చేసుకుంటే చూసారా, అసలు కిందన పడనే పడట్లేదు. అంత స్టిఫ్ పీక్స్ అనేవి రావాలండి. దీన్ని మరలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మనకి కేక్ అయ్యేలోపు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలాగే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకొని 2 చెక్క ముక్కలు వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకోండి. 1 కప్పు వాటర్ వేసుకొని దీన్ని కూడా బాగా చల్లారాలండి. నాకైతే 40 మినిట్స్ పట్టింది బేక్ అవ్వడానికి. చూసారు కదా, మా టూత్ పిక్ అయితే ఏమీ అంటుకోలేదు. కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను ఈ విధంగా డీమోల్డ్ అయితే చేసేసానండి. చాలా అంటే చాలా ఫ్లఫీగా, చాలా చాలా స్మూత్గా, చాలా బాగా వచ్చిందండి. మీరే చూడండి. ఈ విధంగా ప్రెస్ చేస్తుంటే మరలా యథావిధిగా కేక్ లాగా అయిపోతుంది చూసారా.
చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో మీకే తెలుస్తుంది కదండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీనికి ఫ్రాస్టింగ్ చేసేసుకుందాం. కేక్ని ఈ విధంగా యథావిధిగా 3 లేయర్స్లా కట్ చేసేసుకున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందండి, చాలా చాలా బాగుంటుంది. ఇది టీ టైమ్ స్నాక్స్ కింద కూడా తినచ్చు, చాలా ఫ్లఫీగా ఉంటుంది. ఇప్పుడు మనం కేక్ బేస్కి కొంచెం క్రీమ్ అప్లై చేసేసుకొని ఫస్ట్ ఒక లేయర్ని పెట్టేసుకొని షుగర్ సిరప్ని అప్లై చేసేసుకొని అలాగే విప్పింగ్ క్రీమ్ని అంతటిని ఈ విధంగా అప్లై చేసేసుకొని మొత్తం 3 లేయర్స్ని ఈ విధంగా కంప్లీట్గా ఫినిష్ చేసేసుకోవాలండి. ఫస్టే ఎక్కువ క్రీమ్ని మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. దీన్ని ఈ విధంగా మొత్తం కేక్ని అంతటికి అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి ఒక 10 నిమిషాలు. అప్పుడు మనకి క్రమ్స్ అనేవి రావు. 10 మినిట్స్ తర్వాత అయితే తీసేసాను, చూసారు కదా. మళ్ళీ సెకండ్ కోటింగ్ అంతటిని మొత్తం అంతా ఫ్రాస్టింగ్ చేసేసుకున్న తర్వాత మీకు నచ్చిన డిజైన్ వేసుకోండి. నేను ఈ విధంగా వెనీలా పేస్ట్రీకి ఈ విధంగా డిజైన్ అయితే వేసుకున్నాను. మీకు నచ్చిన కలర్తో వేసుకోవచ్చు. అంతేనండి, మన వెనీలా pastry కేక్ లేదా వెనీలా cool cake అయితే రెడీ అయిపోయిందండి. చాలా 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 సాఫ్ట్గా, చాలా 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 ఫ్లఫీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ పద్ధతి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ నేను చేసిన ప్రాసెస్లో మీకు ఏమైనా అర్థం కాకపోతే ప్లీజ్ కామెంట్ ద్వారా అయితే నన్ను అడగండి, నేను మరలా మీకు డౌట్ని క్లారిఫై చేస్తాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుందండి. మరి నేను చేసిన ఈ vanilla pastry cake recipe మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.